अरे हटा, चल अपना भी जा।
అందరికి శనార్థులు మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. ఎప్పుడు తక్కువ సూపిచుడు ఎక్కువ, సూటిగా సూటి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ తెస్తా. ఇవాళైతే మన పటాసుల కార్యక్రమానికి సరైన పటాసుని తీసుకొచ్చిన. ఆ పటాసు ఎట్లా వేలుతుందంటే అవ్వ తోడు చెప్తున్నా, మోత్కూరులో వేలుతుంది కదా. హైదరాబాద్ నుంచి రాన్నా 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 అంటే విమానం ఎక్కితే ఇంకా లేట్ వస్తా అని చెప్పేసి దక్కగా నడుచుకుంటా ఈ మోత్కూరుకు వచ్చినంత ఆనందంగా వచ్చిన. ఇలా మా చెల్లెలు ఇక చూసిరు కదా, మన పాండన్న ఇంటర్వ్యూ చూసిర్రు, మా అక్క ఉమాక్క ఇంటర్వ్యూ చూసిర్రు, ఎంత బాగా పాటలు పాడిర్రు ఎరకనే కదా. ఇంకట్లనే గాలు పాటలు పాడినట్టే గాలందరికీ కారకురాయనటువంటి చెల్లె స్పందన అయితే స్పందన ద్వారా ఇక్కడ ఇంకొక తుపాకీ తూట మన అద్భుతమైనటువంటి గాయని అయినటువంటి తేజశ్రీ కదా, తేజశ్రీ ఉన్నది. మా చెల్లె ఎంత మంచిగా పాడుతుంది ఇక తెలుసు కదా. పిల్లగాడు ఎట్లా మాట్లాడినా కూడా దమ్ము దుబాయ్ పోయినా మనసు మలేషియా పోయినా షేపుడు తక్కువ చూపించుడు ఎక్కువ. మా చెల్లెలు మంచి మంచి పాటలు పాడుతుంది అంటే ఎట్లాంటి పాటలు పాడుతుంది, పండుగ ఎట్లా చేసింది అన్నీ ఆడుకుందామంటే మీరు రాండ్రి. అట్లకెళ్ళి ఏమన్నా మిగిలిపోయిన తుణకాలు ఉంటే అలా పెట్టుకోరు, మీకు పెద్ద మనుషులు ఉంటే బీర్ సీసాలు పెట్టుకోరు, మాలాంటి వాళ్ళు ఉంటే జరంతా అటు ఇటు వేడి వేడి చాయ్ పెట్టుకొని కూర్చోరు. ఇక మేము కూడా మాట్లాడుకుంటాం, మీ పాటలతో ఇంటర్వ్యూ చేస్తాం. సమస్తే చెల్లె, మంచిగున్నావా?
నమస్తే అన్న.
పండుగ బాగా చేసినావా?
మస్తు అన్న, మస్తు చేసిన అన్న, ధూమ్ధామ్.
ధూమ్ధామ్ చేసినావు. ఓకే, పండుగ సమానం కనపడుతుంది కానీ ఇక అవును, నువ్వు పాటలు దండిగా పాడుతున్నావు అంట కదా, ఎట్లకెళ్ళి నేర్చినావు, ఏం కథ నేర్చినావు, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఒకసారి నీ పరిచయం నువ్వు చేసుకో మన ప్రేక్షకులు.
నమస్తే అందరికీ, నా పేరు తేజశ్రీ, గ్రామం వచ్చేసి అడ్డగూడూరు, మండలం అడ్డగూడూరు, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
ఓ ఓకే, సరే చెల్లె, మొత్తానికి యాదాద్రి డిస్టిక్ వచ్చినావు, యాదగిరి నరసింహస్వామిని కలిసి వచ్చినావా లేదా?
నేను కలిసి వచ్చిన అన్న, ఇంటర్ సెకండ్ ఇయర్ అన్న.
ఆహా, ఏం చదువుతున్నావు ఇప్పుడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందుగా ఒక పాటతోని షురువు చేద్దాం. ఏం పాట పాడదాం?
మన బోనాల పండుగ వచ్చినప్పుడు మన అమ్మవారిని ఎట్లా దర్శించుకుంటామో, ఎట్లా పండుగ ఎంత ఉత్సాహంగా చేస్తామో, అలాంటి ధూమ్ధామ్ ఒక ఫస్ట్ మంచి అమ్మవారి సాంగ్ పాడాలన్న,
ఓకే, అంటే మొత్తానికి ఇక అమ్మ సృష్టికి మూలం జగతికి మూలం అమ్మ కాబట్టి ఇక బోనాల పండుగ అయిపోయి బోనాలను తీసుకొస్తావు అన్నట్టు పాడతావు.
ఎల్లమ్మ సాంగ్.
అయితే ఇక పూనకాలు ఉండేటోళ్ళు యాపాకులు పట్టుకోరులో, దరువులు వేసేటోళ్ళు ఒగ్గుటోళ్ళు పట్టుకోరులో, నేను మాత్రం డప్పు పట్టుకుంటున్నాను. ఇక పాట పాడుతుంది చెల్ల. ఇక అడే
చుట్టుముట్టు హైదరాబాదు, నట్ట నడుమ చార్మినారు, చార్మినారు కొమ్ము కింద నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ.
ఆహా ఓహోయ్
చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, చార్మినారు చార్మినారు కొమ్ము కింద నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ.
ఏయ్ చల్ కొలువు తీరినావే బంగారమై సమ్మా. చెలే ఊపాలే, మనం ఊపుడు కాదు, కెమెరా ముందర ఉన్నోళ్ళని ఊపాలే.
అన్నా
ఏం పాడదాం?
ఫస్ట్ మన ఫోక్ మామిడి మౌనిక మదనా సుందరి ఉంది అన్న, ఆ సాంగ్ పాడదాం అన్న ఊపొచ్చి.
పేర్లు చెప్పకలే. మదన సుందరి అంటావా? పాడు మదన సుందరి, పాడినాక నీ కథ చెప్తా.
మదనా సుందారి మదనా సుందారి నా మామ కొడుకొచ్చే మంచం చెయ్యావై ఒడ్లల్లా జారి. మదనా సుందారి మదనా సుందారి నా మామ కొడుకొచ్చే మంచం చెయ్యావోయ్ ఒడ్లల్లా జారి.
ఎయ్
మళ్ళొచ్చే ఏడాది ఆ మనము కుదిరింది మాకు ఆ మనసెంతో బంగారం నవ్వెంతో సింగారం మదనా సుందారి మదనా సుందారి నా మామ కొడుకొచ్చే మంచం చెయ్యావోయ్ ఒడ్లల్లా జారి.
గట్టిగా. అంతేనా?
అంతే అన్న.
ఒడ్లో చారికి మంచం చేయమని చెప్తున్నావు ముందస్తుగా పెళ్ళికా? సి ముందస్తుగా పెడుతున్నావు అయితే నీ మ్యారేజ్ డ్రీమ్స్కి. పోన్లే పాపం, నీ పెళ్ళోరకు రేట్లు ఎంత అయితే ముందే చేపించి పెట్టుకోమని, ఎందుకైనా మంచిది. ఇవాళ కాలం వెనకటి కాలం మంచాలు ఏడ దొరుకుతాయి కానీ సరే. ఓ ఇట్లా పాటలు పాడుకుంటా ముందుకు పోదాం అనుకుంటున్నావు కదా, సరేరా మంచిగా పాడుతున్నావు. మరి మన ఫౌండేషన్ నుంచి నీకు కూడా మీ స్పందన సెల్లె సెల్ అవుతుంది. ఏమవుతుంది స్పందనమ్మ?
చెల్లన్న
సెల్లె. ఇక ఇద్దరు కోయిలలు మంచిగా ఉన్నారు. మీ తుపాకుల తూటాలతో భాగంగా తుపాకీల మా ఫిరంగి గుండ్లను కూడా మాకు పరిచయం చేసారు మీ నాయన లాంటి ఫిరంగి గుండ్లను మంచిగా. అంటే మీరు తుపాకీ తూటాలు ఏడ వాడితే ఆడ వెళ్తారు, ఆ ఫిరంగి గుండ్లు బాగా బుల్లెట్ చూసి పేలుతాయి, పేలి ఉన్నాయి అవన్నీ. సో మీరు అందరు ఇప్పుడు పేలబోతున్నారు కాబట్టి తుపాకీ తూటాల లాగా మంచిగా వాడుతుర్రా. మరి ఒక ఆడపిల్లగా ఇప్పుడు ఈ మధ్యన రీసెంట్గా ఈ యొక్క బెంగళూరులో కానీ డాక్టర్ పైన జరిగిన అత్యాచారం పట్ల కానీ ఇప్పుడు ఒక ఆడపిల్లగా సాటి ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది, నీకు ఎట్లా అనిపిస్తుంటుందిరా?
చాలా బాధ అనిపిస్తుంది అన్న.
ఆ టైంలో ఏం చేస్తే బాగుండు అనిపిస్తుంది?
ఎంత ఎంత
అంటే ఎంతోమంది నిజాయితీగా వచ్చినప్పటికీ కూడా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి, దాడులు పెరుగుతూనే ఉన్నాయి, హత్యలు పెరుగుతూనే ఉన్నాయి, ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకున్నా కూడా పెరుగుతూనే ఉన్నాయి. మరి దీనిపైన నీ స్పందన, ఒక ఆడపిల్లగా సాటి ఆడపిల్లల పైన జరుగుతున్న దాడుల పట్ల నీ స్పందన ఏంది అసలు ఒక విద్యార్థినిగా?
సాంగ్ ద్వారా చెప్తానన్న మాటలలో.
అంతే, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవాలని లేవు, పాటనే ఎయ్.
పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా కాల్చి చంపినారా బంధుమూర్ఖలు. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా కాల్చి చంపినారా బుందు మూర్ఖులు. నాలుగు గోడల్ల నలుగుతున్న మగువలు,
ఆ.
నాలుగు గోడల్ల నలుగుతున్న మగువలు, ఈ సమాజములో లెక్కలేని చావులెందరో. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపాయరా. పసిపాపలని చూడకుండనే చిదిమేసిన రాక్షసి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి నంపినారా బంధుమూకలు. నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపినవు. నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్ల చంపినవు. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా.
నిజంగానే ఆడపిల్లలకు ఎక్కడైనా కూడా విలువ లేదు. ఆడపిల్లలకని కాదు, మగవాళ్ళకు కూడా ఎక్కడ పడితే అక్కడ గంజాయి బ్యాచ్లు, ఎక్కడ పడితే అక్కడ విష విషపూరితమైనటువంటి సమాజాన్ని తయారు చేసినటువంటి ఈ యొక్క లోకంలో మరి ఆడవాళ్లకు సాటి ఆడ కళాకారిణిగా, విద్యార్థినిగా ఏం చెప్పాలనుకున్నావు లేడీస్కి?
మా సేఫ్టీగా మేమున్నా, ఆడపిల్లలం ఎంత జాగ్రత్తగా ఉన్నా చేసేటివి చేస్తూనే ఉంటారన్న. ఈ ఇవన్నీ అన్నీ చేంజ్ ఏం కావన్నా, ఇట్లనే నడుస్తూ ఉంటాయి అన్నీ కూడా, మనమే సర్దుకోవాలి.